గుంటూరు జిల్లా పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్‌రావు కార్యాలయంపై దాడి చేసిన టీడీపీ నాయకులు వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతూ వైసీపీ నేతలు ఎస్పీకి వినతిపత్రం అందజేశారు.
గుంటూరు జిల్లా పెదకూరపాడు మాజీ ఎమ్మెల్యే నంబూరు శంకర్‌రావు కార్యాలయంపై దాడి చేసిన టీడీపీ నాయకులను వెంటనే అరెస్ట్ చేయాలని కోరుతూ వైసీపీ నేతలు ఎస్పీకి వినతిపత్రం అందజేశారు. అనంతరం మాజీ మంత్రి అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడారు. పోలీసులు రాజకీయ ఒత్తిడికి గురవుతున్నారని, కూటమి నేతలు ఏడు నెలల్లో లెక్కలేనన్ని అరాచకాలు చేశారని మండిపడ్డారు. గతంలో నియోజకవర్గంలో రైతులను పరామర్శించేందుకు వెళ్లగా ఆయన కారుపై దాడికి పాల్పడ్డారని దుయ్యబట్టారు.
ఆ నరేంద్ర తలకాయ పగలగొట్టడమే కాకుండా ఇంకా సుమారుగా ఐదు ఆరుగురిని వాళ్ళు గాయపరిచారు. ఇది సింపుల్ ఇంజరీస్. దీని మీద ఇమీడియట్గా పోలీస్ వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. పోలీస్ వారు కేసు కూడా రిజిస్టర్ చేశారు, త్రీ ట్వంటీ ఫోర్ రిజిస్టర్ చేశారు. ఆ తర్వాత చిత్రంగా ఏంటంటే వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే అది కూడా రిజిస్టర్ చేశారు. ఎవరి మీద? శంకర్‌రావు గారి మనుషుల మీద. ఇది ఇక్కడ జరిగినటువంటి విచిత్రం. వాళ్ళు వచ్చి శంకర్‌రావు గారి ఆఫీస్ మీద కంభంపాటికి కంభంపాడుకు చెందినటువంటి తెలుగుదేశానికి చెందినటువంటి కార్యకర్తలు కానివ్వండి, రౌడీలు కానివ్వండి, వచ్చి శంకర్‌రావు గారి మీద ఆఫీస్ మీద దాడి చేసి తలకాయ పగలగొడితే, సరే మేము ఇచ్చిన కంప్లైంట్ మీద వాళ్ళు రిజిస్టర్ చేస్తే వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి రిజిస్టర్ చేశారు. సరే ఎస్పీ గారికి అది కూడా దృష్టికి తీసుకువెళ్ళాం. అది ఫాల్స్ అయితే దాన్ని తీసేస్తామని వారు చెప్పారు. It is a false. ఎందుకంటే మా ఇంటి మీదకి వచ్చి మమ్మల్ని కొట్టి మా మీద కేసు పెట్టి కొత్త సంస్కృతిని తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చింది వాళ్ళ. దాంతోపాటు ఎవరైతే నరేంద్ర ఇంజూర్డ్ పర్సన్ ఉన్నారో ఆయన పేర్లు చెప్తున్నప్పుడు నాలుగు పేర్లు చెప్పిన తర్వాత ఐదు పేర్లు చెప్పిన తర్వాత పేర్లు ఏం చెప్పాల్సిన అవసరం లేదులే, తదితరులను రాసుకుంటామని చెప్పేసి పోలీసు వారు రాసుకున్నారంట. అది తప్పు. ఎప్పుడైతే ఇంజూర్డ్ పర్సన్ ఏదైతే చెప్తాడో అది మొత్తాన్ని కూడా రాసుకుని రిజిస్టర్ చేయాలి కేసు. అలా కాకోకుండా పోలీసు లోయర్ లెవెల్లో ఇన్ఫ్లుయెన్స్ గురవుతూ ఉన్నది. మా మీద దాడి చేస్తే మా మీద కేసులు పెట్టే పరిస్థితికి వస్తుంది. ఇది ధర్మం కాదు. ఇవాళ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇప్పుడు ఏడు మాసాలు అయిపోయింది వాళ్ళు అధికారంలోకి వచ్చి. ఏడు మాసాలు చేయాల్సిన అరాచకాలన్నీ చేశారు. ఇళ్ల మీద పడి దాడులు చేశారు, కొట్టారు. ఇందాక చెప్పినట్టుగా సాంబిరెడ్డిని చిత్రహింసలు చేసి కొట్టారు. ఇంతవరకు నేను మనవి చేస్తున్నా, ఐదు సంవత్సరాల పాటు రిప్రజెంట్ చేసినటువంటి శంకర్‌రావు గారు ఊళ్ళోకి వెళ్ళాలి. ఇంతవరకు వెళ్ళటానికి వీల్లేదు అంటున్నారు, వెళ్తే ఊరుకోమంటున్నారు, వెళ్తే కార్లు పగలగొడతామంటున్నారు, వెళ్తే దాడి చేస్తామంటున్నారు. ఏంటి, ఎక్కడున్నాం మనం? నాకు